அவன் கொடுக்குற மென்டல் டார்ச்சர் என்னால் தாங்க முடியல. உடல் ரீதியாகவும் என்னால் அவங்க கூட உண்மையாலுமே இருக்க முடியல. ரொம்ப டார்ச்சரா இருக்கு டெய்லியும் டெய்லியும்.
ఏ తల్లిదండ్రులైనా సరే తమ పిల్లల పెళ్లి విషయంలో పరువు గురించి ఆలోచిస్తే ఆలోచించండి, పర్వాలేదు. కానీ ఆల్రెడీ ప్రేమలో ఉన్నారు, వాళ్ళు దగ్గరయ్యారు, ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు అని తెలిసిన తర్వాత వారి ప్రేమను గౌరవించకపోయినా పర్వాలేదు, విడదీయద్దు. మరీ ముఖ్యంగా ఆడపిల్లలకు బలవంతంగా పెళ్లి చేయొద్దు. పెళ్లి చేసినా ఈ రోజుల్లో అవి నిలవవు. ప్రేమను కాదని పెళ్లి చేస్తే తాము చనిపోవడమో లేదంటే మొగుడిని చంపడమో చేస్తున్నారు. జీవితంలో ఇదో మచ్చ. గతంలో ఇలాంటి ప్రేమలను కాదని పెళ్లి చేస్తే వారి సంసారాలు నిలబడ్డాయి. ఎందుకంటే సమాజానికి వారు భయపడ్డారు, తల్లిదండ్రులను ఎంతో కొంత గౌరవించారు. పిల్లలు పుట్టడం, పెళ్లి తర్వాత భర్త మీద ప్రేమ కలిగి జీవించుంటారు. కానీ నేటి తరం అలా కాదు. కాబట్టి కాస్త ఆలోచించాలి. ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే తమిళనాడులో జరిగిన ఈ ఘటన సమాజంలో ఆలోచనను రేకెత్తించింది. మీడియాలో, సోషల్ మీడియాలో కూడా ఈ ఘటనపై తీవ్ర చర్చ జరుగుతోంది. ఆమెకు ప్రేమించిన వ్యక్తి అంటే ప్రాణం, కానీ తండ్రి అంటే ఇంకా ప్రాణం. ఈ చట్టంలో నలిగిపోయిన యువతి కథే ఇప్పుడు తమిళనాడు సమాజంలోని కొత్త కోణాన్ని ఆవిష్కరించింది. తమిళనాడులోని తిరుపూర్ జిల్లా కైకట్టి పుత్తూరు దగ్గరలోని గ్రామం అవినాశి. ఈ గ్రామంలోని ఓ వ్యక్తి వ్యాపారం చేసి బాగా సంపాదించాడు. అతని పేరు అన్నాదురై. ఇతనికి కూతురంటే పిచ్చి ప్రేమ. ఆ కూతురి పేరు రితన్య. చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్నాడు. తన కూతురుకు తమ గ్రామంలోనే గొప్పింటి సంబంధం తెచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు. అందుకోసం తన కొడుకుకు కూతురుకు సమానంగా వాటా కూడా ఇచ్చాడు. కావాలంటే కూతురికే ఎక్కువ ఇస్తాను అనే మనస్తత్వం కూడా ఉంది ఆయనకు. అయితే తన వీధిలోనే తన స్నేహితుడు ఈశ్వరమూర్తి కొడుకు కవిన్ కుమార్ పెళ్లిడికొచ్చాడు. అతను కూడా బాగా చదువుకున్నాడు. గొప్పింటి కుటుంబం, పైగా ఒకే సామాజిక వర్గం. ఇతర బంధువులు, స్నేహితులు రితన్యను కవిన్కివ్వమని అడిగారు. కానీ మొదట అన్నాదొరై వద్దనుకున్నాడు. తెలిసిన వారికంటే తెలియని వారికి, ఇంకా స్థితిమంతులకిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు. తన కూతురి భవిష్యత్తు ఎంతో గొప్పగా ఉండాలనుకున్నాడు. అయితే మరోపక్క చెన్నైలో ఉద్యోగం చేస్తున్న రితన్య కాలేజ్ రోజుల నుంచే తన ఫ్రెండ్ని ప్రేమించింది. ఇద్దరూ కలిసి లివ్ ఇన్ రిలేషన్షిప్ కూడా మెయింటైన్ చేశారు. కానీ తండ్రికి ఆ విషయం తెలియదు. ఓ రోజు ఫోన్ చేసి పెళ్లి విషయం చెప్పాడు. కానీ పెళ్లిని వాయిదా వేస్తూ వచ్చింది రితన్య. తన జాబ్లో ప్రమోషన్ వచ్చిందని మరో కారణం చెబుతూ వచ్చింది. చివరకు తండ్రి బలవంతం చేయడంతో తాను వ్యక్తిని ప్రేమించాను, ఇద్దరం కలిసి ఉంటున్నాం, పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పింది. కానీ తండ్రి అన్నాదొర ఏమాత్రం కుదరదన్నాడు. సినిమా రేంజ్లో నేను గ్రామంలో మాటిచ్చాను, నీకు తెలుసు కదా కవిన్ కుమార్, అతను నిన్ను ఇష్టపడుతున్నాడు కాబట్టి అతన్నే పెళ్లి చేసుకోవాలి, లేదంటే నేను ఒప్పుకోనన్నాడు. మీకు నాన్న లేడు, చచ్చాడనుకుంటే నీ దారి నువ్వు చూసుకో, లేదంటే నేను చెప్పినట్లే చేయాలని చెప్పాడు తండ్రి. దీంతో తన ప్రియుడిని ఎలాగోలా బ్రతిమలాడుకుని ఒప్పించింది. నాకు నాన్నే కావాలని చెప్పింది. దీంతో అతను కూడా సరేనన్నాడు. చివరకు ప్రేమను చంపుకొని తండ్రి దగ్గరకు వచ్చేసింది. తండ్రి నా బాగు కోరే ఏ పనైనా చేస్తాడు కదా అనుకుంది. ఇక పెళ్లికి కట్నం కూడా భారీగా ఒప్పుకున్నాడు అన్నాదొరై. అలా ఇలా కాదు, చుట్టుపక్కల గ్రామాల్లోనే కాదు జిల్లాల్లోనే మన పెళ్లి గురించి గొప్పగా చెప్పుకోవాలనుకున్నాడు.
ఇంకా చెప్పాలంటే తన అల్లుడికి అసలు అంతగా ఆస్తి లేదు, కానీ వాళ్ళు బాగుంటే చాలనుకున్నాడు. నేను ఇచ్చే కట్నంతోనైనా సెటిల్ అయిపోతారనుకున్న పిచ్చి తండ్రి అన్నాదురై. వాస్తవానికి తానిచ్చే కట్నానికి తనకంటే 10 రెట్ల ఆస్తి ఉన్న సంబంధం కలుపుకోగలడు. కానీ తన కళ్ల ముందు కూతురుంటుంది, చిన్నప్పటి నుంచి ఆ కుర్రాడిని చూశాను, చాలా మంచివాడనుకున్నాడు. అందుకే ఈ సంబంధం ఒప్పుకున్నాడు. ఎంతలా అంటే 70 లక్షల కట్నం, 240 తులాల బంగారం ఇస్తానని చెప్పాడు. ఇక అల్లుడు నాకు మంచి కారు కావాలని, 25 లక్షల విలువైన బ్రాండ్ కావాలని కోరాడు. కానీ అన్నాదురై 60 లక్షల కారుని గిఫ్ట్గా కూతురికిచ్చాడు. అంతేకాదు మరో 50 లక్షల పోసి మొత్తం పెళ్లిని గ్రాండ్గా చేశాడు. ఇక పెళ్లికి అటు ఇటు ఖర్చు మొత్తం కలిపి 5 కోట్ల వరకు అయింది. ఏప్రిల్ 11న గ్రాండ్గా పెళ్లి జరిగింది. అత్తారింటికి రితన్యను పంపించాడు అన్నాదురై. కానీ పెళ్ళైన 20 రోజులకే అదనపు కట్నం కావాలంటున్నారని తండ్రికి ఫోన్ చేసి చెప్పింది రితన్య.
அவன் கொடுக்குற மென்டல் டார்ச்சர் என்னால் தாங்க முடியல. உடல் ரீதியாகவும் என்னால் அவங்க கூட உண்மையாலுமே இருக்க முடியல. ரொம்ப டார்ச்சரா இருக்கு டெய்லியும் டெய்லியும்.
దీంతో తండ్రి కాస్త కంగారు పడ్డాడు. వెంటనే వాళ్ళని నిలదీశాడు. మీరు నా కూతురిని ఏది అడగద్దు, నేనే ఇస్తాను, నన్నే అడగాలని చెప్పాడు. గ్రామంలోని పెద్దలు కూడా ఈశ్వరమూర్తిని, అతని భార్య చిత్రాదేవి, అల్లుడిని కూడా తప్పుపట్టారు, గట్టిగానే తిట్టారు. దీన్ని మనసులో పెట్టుకున్న రితన్య అత్త భర్త తీవ్రంగా ఇంకా వేధించడం మొదలుపెట్టారు. 140 తులాల బంగారం, 75 లక్షల విలువైన మరో కారు కావాలని రితన్యను ఒత్తిడి చేయటం మొదలుపెట్టారు. అయితే కట్నం అడిగిన దగ్గర నుంచి భర్తను దూరంగా ఉంచడం మొదలుపెట్టింది రితన్య. తనకు భర్త మీద గౌరవం పోయింది, శారీరకంగా కూడా కలవడం లేదు. దీంతో గొడవలు మరింత పెరిగాయి. అయితే కట్నం కోసం తండ్రికి ఫోన్ చేయాలని కోరినా కూడా చేయలేదు. తన మాట వినడం లేదని గదిలో బంధించి తాళం వేశారు. రోజులో ఓ పూట తిండి కూడా పెట్టకుండా వేధించడం మొదలుపెట్టారు. దీంతో ఆమెకు జీవితం మీద విరక్తి పుట్టింది. చివరకు చేయి చేసుకుని భర్త బెదిరించడం మొదలుపెట్టాడు. అత్త తిట్టడం ఎక్కువగా చేసింది. నోటికొచ్చినట్లు బూతులు తిట్టడమే కాదు, అక్రమ బంధాలు కూడా అంటగట్టింది. అయితే తాను మా ఇంటికి వెళతాను, కట్నం తీసుకొస్తానని చెప్పింది రితన్య. దీంతో ఆమె అత్త చిత్రాదేవి సరేనంది. వెంటనే వెళ్లి మరునాడు బంగారంతో రావాలని హెచ్చరించింది. మీ నాన్న దగ్గర కోట్లాస్తి ఉంది, ఆయన తలుచుకుంటే మేము అడిగింది పెద్ద విషయం కాదు, మా కోసం కాదు, నీ బంగారం నువ్వే తెచ్చుకుని దాచుకోమని చెప్పింది అత్త. మరోవైపు భర్త ఆఫీస్కి వెళ్ళినా కూడా భార్యను ఫోన్ చేసి తిట్టేవాడు. ఇక కట్నం తెస్తానని చెప్పిన రితన్య కారులో బయలుదేరింది. కొబ్బరి చెట్లకు వాడే పురుగుల మందును కొనుగోలు చేసింది. తన కారును మొండిపాలయం దగ్గరలోని రోడ్డు పక్కన ఆపింది. తన తండ్రికి వాట్సాప్లో వాయిస్ మెసేజ్లు పంపింది. నాన్న, నువ్వంటే ప్రాణం, కానీ నా జీవితంలో ఒకటే సిద్ధాంతం నమ్మాను. ఒక ఆడది ఓ మగాడు, ఇద్దరు ఒకసారి శారీరకంగా కలిస్తే జీవితాంతం వాళ్ళు కలిసి ఉండాలి. ఒరు వనక్కు ఒరుతి. నేను చాలా కాలం మరో వ్యక్తితో కలిసి జీవించాను, కానీ మరో వ్యక్తితో జీవితం పంచుకోవటం ఏంటి నాన్న, ఇది కరెక్ట్ కాదు. ఇంకా 140 తులాల బంగారం కావాలంటున్నారు, 75 లక్షల విలువైన కారు కావాలంట.
నేను వచ్చి ఏడుస్తూ అడిగితే నువ్విస్తావు, కానీ నాకు ఆ భర్తొద్దు, నా జీవితాన్ని మోసం చేసుకోలేను, నా భర్త నా ప్రియుడే, మరో వ్యక్తి కాదు, నీకోసం పెళ్లి చేసుకున్నాను, కానీ వాళ్ళు కట్న పిశాచులు, జీవితాంతం నేను భరించలేను నాన్న, నా లైఫ్ ప్రిన్సిపల్స్ ఒరువనక్కు ఒరితి, నాకు అతను అతనికి నేను అనుకున్నాను, నాన్న అనే నువ్వు నా జీవితాన్ని మార్చావు, కానీ అది మరోలా వెళ్ళింది, నేను చనిపోతున్నాను అని వాయిస్ మెసేజ్ పంపి పురుగుల మందు తాగింది రితన్య. దీంతో తండ్రి వేగంగా తన అల్లుడికి బంధువులకి ఫోన్ చేసి కారు ఎక్కడ ఉందో కనుక్కోవాలని చెప్పాడు. కానీ అప్పటికే చాలా సమయం పట్టింది. పోలీసులు సిగ్నల్ ట్రాక్ చేసి అడ్రస్ చెప్పగా వెళ్లి చూశారు. కానీ అప్పటికే కారులో చనిపోయి ఉంది రితన్య. నాన్న ప్రేమ ఓడిపోయింది, కూతురి ప్రేమ కూడా ఓడిపోయింది. చివరకు పెళ్లి ఆమెకు నరకమైంది. అదనపు కట్నం పిశాచులు ఆమె ప్రాణం తీశారు. దీంతో పోలీసులకు తండ్రి అన్నాదొర ఏడుస్తూ ఫిర్యాదు చేశాడు. కానీ ఏం జరిగింది? ఆమె అత్త మామ భర్తతో పాటు మరో ఇద్దరిని అరెస్ట్ చేశారు. అత్తకు కోర్టు బెయిల్ ఇవ్వలేదు. కానీ ఇవాళ కాకపోతే మరో రోజు బెయిల్ వస్తోంది. కానీ రితన్య మాత్రం తిరిగి వస్తుందా? రానే రాదు. పెళ్ళైన 78 రోజుల తర్వాత రితన్య చనిపోయింది. తండ్రి పరువు గురించి ఆలోచించకుండా ఉంటే ఆమె ఎలాగో అలా బతికేది. కానీ కోట్లు ఖర్చు చేసినా కూడా కూతురు దక్కలేదు. పరువు పిచ్చి ఆమెను చంపింది. మొదట కొందరు మహిళలేమో ప్రియుడి సాయంతో కట్టుకున్న భర్తను పెళ్ళైన కొద్ది రోజులకే చంపేస్తున్నారు. కానీ రితన్య తన ప్రేమను నాన్నను ఇద్దరినీ సంతృప్తిపరచలేక తానే కట్న పిశాచికి బలైపోయింది. చదువుంది, డబ్బుంది, తాను భర్తను వదిలేస్తే బంగారంలా చూసుకునే నాన్నున్నాడు, తనను ఎంతో ప్రేమించే సోదరుడు కూడా ఉన్నాడు. కానీ అవేమీ వద్దనుకుంది రితన్య. చావులోనే తనకు తృప్తుందనుకుని తనువు చాలించింది. కానీ చావు మార్గం కాదు, జీవితంలో పోరాడాలి. అదే అదనపు కట్నం కింద కేసు పెడితే ఆ రాక్షసులకు ఖచ్చితంగా జైలు శిక్ష పడేది. ఎందుకంటే ఎన్నో ఆధారాలను కూడా సేకరించింది. తన తండ్రికి ఆ ఆధారాలను పంపింది. వాటితో పాటే తాను చనిపోతున్నానని చివరి మెసేజ్ పంపి ప్రాణం తీసుకుంది. దీంతో ప్రేమ పెళ్లి పరువుపై తమిళనాడులో తెగ చర్చ జరుగుతోంది. కాబట్టి పెద్దలు ఈ విషయంలో పరువు పక్కన పెట్టడమే బెటర్. ఎందుకంటే బలవంతపు పెళ్లిళ్ళు నేటి రోజుల్లో నిలవవు. 10 ఏళ్ల క్రితం ప్రేమించుకున్న వారిని, లేచిపోయిన వారిని బలవంతంగా తీసుకొచ్చి పెళ్లి చేస్తే సమాజానికి భయపడి కలిసి కాపురాలు చేశారు. కానీ నేటి తరం మాత్రం బలవంతంగా పెళ్లి చేస్తే చేసుకున్న వాడిని చంపటమో లేదంటే తామే చావడమో చేస్తున్నారు. కాబట్టి పెద్దలు కాస్త ఆలోచించండి. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
அவன் கொடுக்குற மென்டல் டார்ச்சர் என்னால் தாங்க முடியல. உடல் ரீதியாவும் என்னால அவங்க கூட உண்மையாலுமே இருக்க முடியல. ரொம்ப டார்ச்சரா இருக்கு. டெய்லியும் டெய்லியும் மென்டலி என்ன அசால்ட் பண்றாங்க.